నమస్తే, మనతో పాటు brs spokeperson Elcharla Dathatreya అన్నగారు ఉన్నారు. అయితే telangana talli విగ్రహం పైన అనేక వాదోపవాదాలు వినిపిస్తా ఉన్నాయి. ఒకవైపు telangana talli కన్న తల్లిలా ఉందని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది, ఇంకోవైపు ప్రతిపక్షాలు కాంగ్రెస్ తల్లిలా ఉంది అని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు చేస్తా ఉన్నటువంటి అంశాన్ని చూస్తాను. ఒక్కసారి అన్నతో మాట్లాడదాం, మాట్లాడించి కొన్ని అంశాలు చర్చిద్దాం. ఎట్లా చూస్తారన్న telangana talli విగ్రహం మార్పుని? కన్న తల్లిలా ఉందని ప్రభుత్వం చెప్తా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు.
తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి ఒక దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే TDP నాయకుడు ముఖ్యమంత్రి అయిండు. సో ఇవాళ పార్టీ ఏమో కాంగ్రెసు, ముఖ్యమంత్రి ఏమో TDP. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చరిత్రను జరిపేస్తా, చరిత్రను జరిపేస్తా అంటే మేము ఏమో అనుకున్నాం. kcr చరిత్రను జరిపేస్తా, తెలంగాణ చరిత్రను జరిపేస్తా అంటే ఇది ఏం జరిపేస్తారా నాయన అని అనుకున్నాం. కానీ అసలు విషయం ఏమైందంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ ఆరాధ్య దైవం అనేటువంటి బతుకమ్మ. ఇవాళ బతుకమ్మని మనం తెలంగాణ పండుగగా కొలుసుకుంటాం. తెలంగాణ బతుకమ్మలో మనం తంగేడు పూలను పెడతాం. ఆ తంగేడు పూలు ఈ రాష్ట్ర పూలుగా మనం అధికారికంగా ప్రకటించుకున్నాం. అంటే నువ్వు తెలంగాణ తల్లిలో చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను తొలగించినావు అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులను గౌరవించినావు, తెలంగాణలో ఉన్నటువంటి తంగేడు పూలను బతికించినావు. ఇంకో విషయం తెలియదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అక్కా చెల్లెళ్ళ అనుబంధానికి, అన్నాదమ్ముల అనుబంధానికి, తల్లి బిడ్డల అనుబంధానికి ఒక ఆడపడుచు బతుకమ్మ పండగ నాడు ఇంటికి వస్తుందంటే కన్న తల్లి వదినే మర్దన్లు 1000 కళ్ళతో ఎదురు చూస్తారు, మా ఇంటికి మా బతుకమ్మ పండగని ఆడడానికి, పూజించడానికి, కొలవడానికి నా ఆడబిడ్డ వస్తుందని. ఈ ఆడబిడ్డల బంధాన్ని చెరిపేస్తున్నావు అంటే నువ్వు ముక్తంగా తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను చెరిపేయాలనే కుట్ర పన్నుతా ఉన్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇక నీ ఆటలు చెల్లవు. తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తించింది. ఏమంటే నువ్వు సమైక్యాంధ్రవాదుల చెప్పుల చేతుల్లో వాళ్ళు ఎట్లా చెప్తే గట్ల చేస్తున్నావు. తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీలో ఉన్నటువంటి లోగోలో కాకతీయుల కళాతోరణం ఉంటుంది. ఆ కాకతీయుల కళాతోరణం చెరిపేస్తున్నావు. కాకతీయుల చరిత్ర నీకు తెలియదు. తెలంగాణ ప్రాంతంలో పంటలకు ప్రసిద్ధిగాంచినటువంటి చెరువులను తవ్వించిన కాకతీయుల కళను చెరిపేయాలనుకుంటున్నావు. విజయానికి ప్రతీక అయినటువంటి కాకతీయ తోరణాన్ని జరిపేయాలనుకుంటున్నావు. తెలంగాణలో దొరికేటువంటి అరుదైనటువంటి కోహినూరు వజ్రానికి ప్రతీక అయిన తెలంగాణ తల్లి కిరీటంలో మేము పెట్టుకుంటే తెలంగాణ తల్లి కిరీటాన్ని మాయం చేసినావు. తెలంగాణ తల్లి వడ్డానంలో మేము జాకబ్ వజ్రం పెట్టుకున్నాం. ఒకప్పుడు మా నిజాం దాన్ని పేపర్ వేటర్గా వాడిండు. మా తెలంగాణ ధనవంతమైంది, మా తెలంగాణ సుభిక్షమైందని గౌరవంగా చెప్పుకోవడానికి పెట్టుకున్నటువంటి తెలంగాణ తల్లి వడ్డానాన్ని మాయం చేసినాం. తెలంగాణ తల్లి కాళ్లకు వెండి కడియాలుంటాయి. ఆ వెండి కడియాలు కరీంనగర్ జిల్లాలో వెండి పిలిగ్రీ వస్తువులకు ప్రసిద్ధి, మా ఆడపడుచులందరూ పెట్టుకునే మెట్టెలకు ప్రసిద్ధి. నువ్వు ఇలా తెలంగాణ తల్లులని ఏ విధంగా చూపిస్తున్నావంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, ఒక కాంగ్రెస్ తల్లిని, ఒక ముఖ్యంగా చెప్పాలంటే రెడ్డి సామాజిక వర్గానికి ఒక కులదైవం ఉంది, ఆమె పేరు హేమారెడ్డి మల్లమ్మ. మీరు చూడండి, ఇప్పటికైనా మీరు పోయి ఒక యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, హేమారెడ్డి మల్లమ్మ ఫోటో ఎట్లుంటుందంటే, ఇగో ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే వాళ్ళ కులదైవాన్ని తీసుకొచ్చి తెలంగాణ తల్లిగా ప్రకటించిండో, సేమ్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని హేమారెడ్డి మల్లమ్మ విగ్రహాన్ని పక్కన పెట్టి చూస్తే, ఫోటోను చూస్తే యాజ్ it ఈస్గా ఉంటుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక రాచరిక పోకడలు అని చెప్పినావు కదా నువ్వు, మరి ఏ పోకడలు తీసుకొచ్చినావు? రెడ్డి పోకడలు తీసుకొస్తావు. రెడ్డి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసినా అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు రెడ్లకే ముఖ్యమంత్రి అనుకుంటున్నావా? తెలంగాణ రాష్ట్రంలో ఏ పదవి ఇచ్చినా కూడా రెడ్లకే అగ్రపీఠం ఇస్తా ఉన్నావు. మొన్నటికి మొన్న ప్రకటించిన 37 కార్పొరేషన్ చైర్మన్లలో బీసీలకు ఎంతమందికి ఇచ్చినావు, ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చినావు? 37లో 20 కార్పొరేషన్ చైర్మన్లు నీ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చినావు. ప్రకటించబోతున్న ప్రతి ఎమ్మెల్సీలో ఒక రెడ్డిని పెడతా ఉన్నావు. మొన్నటికి మొన్న ప్రకటించినటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక పదవిలో దిల్ రాజు అనేటువంటి రెడ్డినే పెట్టినావు. అంటే మొత్తానికి మొత్తం నువ్వు తెలంగాణని రెడ్ల వరంగా చేసినావు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలని ఒక ఎమ్మెల్యే మాట్లాడతాడు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని చెప్పి మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటాడు. ఆయనకు అసలు తలకాయలు, బెడకాయ మీద ఉన్నటువంటి తలకాయలు అసలు బ్రెయిన్ ఉందో లేదో నాకు అర్థమైతలేదు. తెలంగాణలో బతుకమ్మ బహుజనులు ఆడరట. నువ్వు నిజంగానే తెలంగాణ వాదివే అయితే, తెలంగాణలో పుట్టినోడివే అయితే ఒక్కసారి రా, ఆదిలాబాద్ నుంచి మొదలుకొంటే అల్లంపూర్ వరకు తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసింది నా తెలంగాణ. తెలంగాణ ఉద్యమానికి ఆడపడుచులు అన్నదమ్ముల చేతికి కట్టే రాఖీ ఎంత పవిత్రమైందో, అన్నదమ్ములందరినీ కులాలకు మతాలకు అతీతంగా ఏకం చేసిందిరా నా బతుకమ్మ. నువ్వు మా బతుకమ్మని తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులే ఆడరు, కేవలం అగ్రవర్ణాలే ఆడతారని చెప్పేసి బతుకమ్మని అగ్రవర్ణాల కోటరీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తావు. అంటే బహుజనులను నువ్వు విభజిస్తున్నావు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని, తెలంగాణలో బతుకమ్మని కూడా ముట్టుకునే నైతిక హక్కు లేదు అని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వ్యక్తులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఇగో ఇట్లాంటి రేవంత్ రెడ్డి, ఇగో ఇట్లాంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డిలు అందరూ కూడా బతుకమ్మని వాళ్ళ రెడ్లకు వాళ్ళ అగ్రవర్ణాలకు సొంతం చేసుకుంటున్నారు. అంటే ఇన్ని వద్దులు మేము తెలంగాణలో తల మీద పెట్టుకున్నటువంటి బతుకమ్మ, తంగేడు పూలతో పూజించిన బతుకమ్మ, గునుగు పూలతో పూజించిన బతుకమ్మ మాకు కాదు అనేటువంటి కొత్త చరిత్రను రాయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. మాకు అర్థమైంది ఏంటంటే తెలంగాణ చరిత్రను మొత్తం కనుమరుగు చేస్తూ రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి యొక్క రెడ్డి చరిత్రను లిఖించాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఈ పిచ్చి కూతలు కూస్తా ఉన్నాడు, బహుజనులని హేళన చేస్తా ఉన్నాడు, అబాసు పాలు చేస్తా ఉన్నాడు, అవమానపరుస్తా ఉన్నాడు. ఖబర్దార్ మిస్టర్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇంకోసారి నీ నోటి నుంచి ఇలాంటి మాటలు వస్తే, బహుజనులను అవమానపరిచే మాటలు వస్తే నీ నాలుక కూడా చీల్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఏమనుకుంటున్నావు బిడ్డ, ఇది బహుజనుల Telangana, SC ST BC minority వర్గాల తెలంగాణ. మా రెక్కల కష్టం మీద అధికారంలోకి వచ్చి బీసీలకు 100 రోజుల్లో 23% రిజర్వేషన్ తీసేసి 42% ఇస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మీరు బీసీల మాటే ఇప్పుడు ఎత్తుతలేరు, బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు కేవలం మీ సొంత సామాజిక వర్గానికి పెద్దపీట వేసుకోవడం కోసమే ఈ రాష్ట్రాన్ని మీ చేతిలోకి తీసుకున్నట్టు కనిపిస్తుంది. మీ నాయకుడేమో సమైక్యాంధ్రవాదుల చెప్పు చేతుల్లో ఉంటాడు, వాళ్ళ జేబుల్లో నుంచి ఏం చెప్పిస్తా చెప్తాడు. అల్లుని కోసం ఫార్మా కంపెనీ, బిడ్డ కోసం ఇథనాల్ కంపెనీ, ఇట్లా వాళ్ళ మీ కుటుంబం కోసమే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయినారా భయ్? తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సప్లాన్ విషయం ఏమంది? బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల పిల్లలు పిట్టల్లాగా రాలిపోతుంటే వాళ్ళ చావులకు కారణమేవాడు? ఒక్కడైనా పోయి చూసిండ్రా? ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అంటోడు మహబూబ్నగర్ జిల్లాలోనే ఎమ్మెల్యే. అక్కడ ఉన్నటువంటి మాగనూరులో ఆడపిల్లలు పాపం చదువుకుని కడుపులు పట్టుకొని ఏడుస్తూ ఉంటే 3 సార్లు ఒకే స్కూల్లో పాయిజన్ అవుతుంది అదే స్కూల్లో భోజనం అంటే మీరు ఏం పర్యవేక్షిస్తున్నారు? మీకేం చిత్తశుద్ధి ఉంది? ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పిట్టల్లాగా 60 మందికి పైచిలకు చచ్చిపోయినారు. ఇవాళ రేవంత్ రెడ్డి గురుకులాల్లో చదువుతున్న విద్యార్థుల మీద ఒక కక్ష సాధింపు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చదువుకునే స్కూళ్ళ మీద ఒక చిన్న చూపు. సో ఇది నీ పాలన. నువ్వు వీళ్ళందరికీ వ్యతిరేకంగా చేస్తా ఉన్నావు. కేవలం రెడ్డి కోటను నిర్మించడానికి ఇవాళ నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇక ఈ ఆటలు చాలవు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి అనేటోడు బతుకమ్మను అవమానపరిచిండు, తెలంగాణ తల్లిని అవమానపరిచిండు, తెలంగాణ ప్రజలను అవమానపరిచిండు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తులతోటి బహుజనులను అవమానపరుస్తా ఉన్నాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను చిన్న చూపు చూస్తా ఉన్నాడు. కాబట్టి త్వరలోనే తెలంగాణ ప్రాంతం మొత్తంలో ఒక మహోత్తరమైనటువంటి బహుజన ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అన్ని యూనివర్సిటీ కేంద్రాలలో ఈ సంస్కృతి సాంప్రదాయాలను ఏ విధంగానైతే చెరిపేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తెలంగాణ లోగో జరిపేస్తా అంటాడు, చార్మినార్ తీసేస్తా అంటాడు, కాకతీయ తోరణం తీస్తా అంటాడు, తెలంగాణ తల్లికి కిరీటం ఎందుకు అంటాడు, ఆమె చేతిలో బతుకమ్మ ఎందుకు అంటాడు. మరి ఇంకేం పెడతావు రాబాయ్? తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ మేమందరం ఆదరించినాం, గౌరవించినాం, తెలంగాణ పండుగగా పూజించుకుంటున్నాం. పూజించుకునే తెలంగాణ బతుకమ్మని కూడా నువ్వు తెలంగాణ తల్లి కాదన్నట్టే, తల్లిని తెలంగాణ తల్లి కాదంటావు, బతుకమ్మ తెలంగాణలో ఆడరు అంటావు. మరి నువ్వు ఎవరిని గౌరవిస్తావు? నువ్వు ఎవరికి ముఖ్యమంత్రి అయినావు? తెలంగాణ ప్రజల ఓట్లకు పుట్టిన నువ్వు తెలంగాణ ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను చెరిపేస్తా అంటున్నావంటే ఒక చరిత్రహీనుడిగా మిగలాలనుకుంటున్నావు. నువ్వు కొత్త చరిత్ర అనుకుంటున్నావు. నీ చరిత్ర ఏదైతే నువ్వు చెరిపేయాలని ప్రయత్నం చేస్తున్నావో నీ భరతం భరతం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తావు.
కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, గురువు మాటలో శిష్యుడు నడుస్తా ఉన్నాడు, తెలంగాణ తల్లి కుట్రలో chandrababu నాయుడు కూడా ఉంది అంటూ కూడా కొంతమంది ట్విట్టర్లో కావచ్చు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంది. దీన్ని ఎట్లా?
అంటే వాస్తవమే కదా, తెలంగాణ రాష్ట్రంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా chandrababu నాయుడు ఓకే అంటే రేవంత్ రెడ్డి సై అంటుండు, chandrababu నాయుడు నై అంటే రేవంత్ రెడ్డి లేదే అంటున్నాడు. ఎందుకు అంటున్నామంటే ఇవాళ ఒక సినిమా హీరో పాపం అల్లు అర్జున్ అని చెప్పి ఒక పుష్ప సినిమా హీరో సెలబ్రేషన్స్ చేసుకుంటే ఒక అకారణంగా ఒక మహిళ చచ్చిపోయింది. ఆయన క్షమాపణ చెప్పిండు, ఆమెకు 25 లక్షల రూపాయల డబ్బులు కూడా ప్రకటించాడు. అయితే ఎక్కడో A1 A2 A3లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయకుండా A11గా ఉన్నటువంటి హీరోని తీసుకుపోయి అరెస్ట్ చేయడం అనేటువంటిది chandrababu నాయుడు చెప్తేనే అరెస్ట్ చేసిండేమో అంటా ఉన్నారు. ఒకవేళ నిజంగానే ఇలాంటి హీరోలను అరెస్ట్ చేసే క్రమంలో నువ్వు వాస్తవ విషయాలను గమనిస్తే తొక్కిసలాటలో అరెస్టు చేయాలంటే ముఖ్యమంత్రి ఏదైతే నారా chandrababu నాయుడు పుష్కరాల సమయంలో, గోదావరి పుష్కరాల సమయంలో కొన్ని 20-30 మంది చావులకు కారణమైండు. మరి ఆయనను ఫస్ట్ అరెస్ట్ చేయాలి. ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు పిట్టల్లాగా చచ్చిపోతున్నారు కదా, ఇక అందుకు నిన్ను అరెస్టు చేయాలి. రైతులు ఇప్పటి వరకు దాదాపుగా 600 పైసలకు రైతులు నీ పేరు చెప్పి చచ్చిపోయారు. నువ్వు ఈ కారణం వల్లనే నువ్వు రైతు బంధు ఇస్తలేవు, రైతు బీమా ఇస్తలేవు, రుణమాఫీ చేస్తలేవు అని చెప్పి వీడియోలు రిలీజ్ చేసి చచ్చిపోయిన రైతులు చచ్చిపోయారు. మరి వాళ్ళ తరపున నిన్ను అరెస్టు చేయాలి. ఇంతమంది చావులకు కారణమవుతున్నావు కదా, నిరుద్యోగులు చచ్చిపోతున్నారు, విద్యార్థులు చచ్చిపోతున్నారు, స్కూళ్ళల్లో రెసిడెన్షియల్ స్కూల్లో చదివేటువంటి ఆడపడుచులు చచ్చిపోతున్నారు. మా బహుజన బిడ్డల చావులందరూ కారణమవుతున్నారు, నిన్ను ఎన్నిసార్లు అరెస్టు చేయాలా? కాబట్టి ముమ్మాటికి నా తెలంగాణ మొన్నటి వరకు తెలంగాణ అసలు సిసలైనటువంటి తెలంగాణ నాయకుడి చేతిలో ఉండే, ఇప్పుడు సమైక్యాంధ్రవాదుల చేతుల్లో పపేట్గా మారినటువంటి నాయకుడి చేతుల్లో నా తెలంగాణ బందీ అయిందని చెప్పేసి బాధపడతా ఉన్నాం. నిజంగానే తెలంగాణ తల్లిని గౌరవించుకోవాల్సిన ప్రాంతంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాం, తెలంగాణ తల్లినేమో ఒక జైల్లో పెట్టినట్టుగా సెక్రటరేట్ లోపల నాడు గోడ మధ్య బంధిస్తావు. ఆ తల్లి విగ్రహ ఆవిష్కరణ నాడు నువ్వేం చేసినావు నాయన అంటే సినిమా హీరోలతోని పాటలు పాడిస్తూ జై బాలయ్య పాటలు పెట్టించి డ్యాన్సులు చేపించినావు. అంటే మాకు అర్థమైంది ఏమి? మా తెలంగాణ ఉద్యమం కోసం పాటలు పాడినటువంటి అయ్యోడివా నువ్వు అవ్వోడివా పాటలు ఎడిపోయినాయి, అసైదుల ఆరతి కాళ్ళ గజ్జల గమ్మతి అనే పాటలు పాడుకున్న మా తెలంగాణ పాటలు ఎడిపోయినాయి, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం అని మా గద్దర్ లాంటి వాళ్ళు పాడిన పాటలు ఎడిపోయినాయి, మా తెలంగాణ కవులు ఎక్కడ పోయినరు, తెలంగాణ కళాకారులు ఎడిపోయినరు. మొత్తం ఆంధ్రలో తీసుకొచ్చి నువ్వు తెలంగాణ సెలబ్రేషన్స్ చేస్తే ఎవరు సహిస్తారా బాయ్? ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నది chandrababu నాయుడు చెప్పిన పాలన జరుగుతూ ఉంది. అందుకే హైదరాబాద్ కూల్చివేతల్లో భాగమైనటువంటిది chandrababu నాయుడు చెప్తేనే చేసిండి. వాళ్ళ chandrababu నాయుడే నువ్వు హైదరాబాద్ని కూల్చేయి, నేను అమరావతిని కట్టుకుంటా, హైదరాబాద్లో పెట్టుబడులు రావద్దు, హైదరాబాద్లో పెట్టుబడులు రావద్దు, హైదరాబాద్ డెవలప్మెంట్ ఆగిపోవాలా, అమరావతి డెవలప్ కావాలా అంటే నువ్వు హైదరాబాద్ని కూల్చేయని చెప్తే ఎవరు గుడిసెలు కూల్చిండు? పేద నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల గుడిసెలు కూల్చి వాళ్ళని ఇల్లు లేని పక్షులను చేసి, గుడి లేని పక్షులను చేసి ఇవాళ వాళ్ళని రోడ్ల మీద పడేసి నువ్వు అమరావతికి పోయి ఏదో చీకటి ఒప్పందాలు చేసుకొని అమరావతి డెవలప్మెంట్ కోసం సహకరిస్తా ఉన్నావు. అందుకే మూసి పేరు మీద ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి డెవలప్మెంట్ని అడ్డుకుంటున్నటువంటి ఒక గ్రహణం తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి అనేటువంటి గ్రహణం పట్టింది. ఈ గ్రహణం వీడాలంటే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా తెగించి కొట్లాడాలి. మరొకసారి మన సమైక్యాంధ్రులు ఏ విధంగానైతే మనం తరిమి కొట్టినామో ఈ యొక్క సమైక్యాంధ్రవాదుల జేబుల్లో నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డిని కూడా తరిమి కొట్టే ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పి పిలుపునిస్తాం.
చివరిగా తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు అధికారికంగా ప్రకటించలేకపోయింది, ఎందుకు జియో తీసుకురాలేకపోయింది, సెక్రటరియట్లో ఎందుకు విగ్రహావిష్కరణ చేయలేకపోయింది అని చెప్పి కూడా ప్రధానంగా ప్రభుత్వం నుంచి వినిపిస్తుంది.
భారతదేశంలో ఉన్నటువంటి భారత మాతని విగ్రహంగా పూజించుకుంటున్నాం, భారత మాతని భారత మాత తల్లిగా మనం గౌరవించుకుంటున్నాం. ఏ జీవోలు లేవు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు తెలుగు తల్లి అని పెట్టుకున్నారు, ఏ జీవోలు లేవు. మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి తల్లిలో కూడా ఏ జీవోలు లేవు. కేవలం కక్ష సాధింపు, ఏదో kcr గారిని బద్నాం చేయాలని చెప్పి జీవోల పేరు మీద మాట్లాడుతున్నావు నువ్వు. అరే బాబు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే తెలంగాణ తల్లిగా మనము ఉద్యమ సమయంలో వెలిసినటువంటి ఈ తల్లి kcr గారు పెట్టింది కాదు. తెలంగాణ రాష్ట్రంలో kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ తల్లిగా ప్రకటించలే. తెలంగాణ ఉద్యమంలోనే స్వచ్ఛందంగా తెలంగాణ తల్లిని వెలిసింది. కళాకారులు, కవులు, రమణాచార్య లాంటి వాళ్ళు అక్కడ ఆ చిత్రానికి రూపురేఖలు ఇచ్చిర్రు. తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా చేసిర్రు. అందుకు ఆ తెలంగాణ తల్లి యావత్ తెలంగాణ సమాజానికి తల్లి అయింది. మరి నువ్వు తీసుకొచ్చిన తల్లి ఎవరు? తెలంగాణ తల్లి అవుతుంది ఆమె? నువ్వు చేతు గుర్తు చూపిస్తున్నావంటే కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చినావు. తెలంగాణ తల్లిని తీసేసి కాంగ్రెస్ తల్లిని పెట్టినావు. ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని జేఏసీ చైర్మన్గా చేసింది ఉద్యమ తెలంగాణ తల్లి. ప్రొఫెసర్ జయశంకర్ కోదండరామ్ గారు ఇవాళ ఏం మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన తల్లే తెలంగాణ తల్లి అంటుడు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చిన తల్లి తెలంగాణ తల్లి ముమ్మాటికి కాదు. నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినందుకు నీకు తల్లి అవుతుందేమో, కాంగ్రెస్ తల్లి నీ తల్లి అవుతుందేమో, కానీ తెలంగాణ ఉద్యమకారులకు ముమ్మాటికి నిన్ను జేఏసీకి చైర్మన్ చేసిన తల్లే మా తెలంగాణ తల్లి. తెలంగాణ ఉద్యమంలో నువ్వు దండేసి దండం పెట్టిన మా తల్లే మా తెలంగాణ తల్లి అని చెప్పి ఈ సందర్భంగా కోదండరామ్ గారు కూడా చెప్తా ఉన్నారు.